Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము ఆయనను స్తుతించుడి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూరవ కీర్తన ఒకటవ వచనం చదువుకుందాం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని చెప్పి చూస్తుంటాం. చదివినటువంటి లేఖన భాగంలో ఈ యొక్క కీర్తనలో సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి అని చెప్పి చూస్తుంటాం. ఈ కీర్తన స్తుత్యార్పణ కీర్తన అని మాత్రము పైన వ్రాయబడి ఉంది. దేవుణ్ణి స్తుతించుటకు అన్ని దేశముల వారికి పిలుపు ఇవ్వబడింది. ప్రతి దేశము అందులో ఉన్న ప్రజలు యెహోవాను స్తుతించాలి. ఎందుకనగా మూడవ వచనంలో మనం గమనించినట్లయితే యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము అని చెప్పి చూస్తుంటాం. మనల్ని మనమే సృజించుకోలేదు, కానీ ఆయనే మనల్ని మరి పుట్టించాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. యెహోవాయే దేవుడు కాబట్టి సమస్త దేశములు ఆయన స్తుతించాలి.
భూమి మీద దేవతలను అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. అయితే ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడినవి ఉన్నను మరి మనకు ఒక్కడే దేవుడు, మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడు అని చెప్పి చూస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన Jesus Christ. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము అని చెప్పి చూస్తున్నాం. సమస్తము మాట ద్వారా ఆయన నుండి సమస్తము కలిగింది. సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తము ఆయన మూలముగా కలిగి ఆయన నిమిత్తము మనమున్నాం. మన సృజించాడు. యెహోవాయే మన దేవుడు, ఒక్కడే దేవుడు, నిజమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, బ్రతికించిన దేవుడు, విమోచించిన దేవుడు, నిత్యము మనకు తోడున్నటువంటి దేవుడు. ఆపదల్లోనూ కష్టములోను ఇరుకుల్లోను ఇబ్బందుల్లోనూ ఉండడం తోడున్నటువంటి దేవుడు. మనకు ప్రభువు ఒక్కడే. ఆయన ఎవరు? Jesus Christ. సర్వమానమా సర్వమానవాళి కొరకై ఆయన ప్రాణం పెట్టినటువంటి దేవుడు, పరము నుండి భూలోకానికి దిగివచ్చినటువంటి దేవుడు. ఆకాశమందైనను భూమి అందైనను మరి దేవతలను బడినవి ఎన్ని ఉన్నా కూడా మనకు ఒక్కడే దేవుడు. ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, ఆయనే అద్వితీయుడు, ఆయనే అతి కాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నిన్న నేడు నిరంతరమున్నటువంటి దేవుడు, ఉన్నవాడు అనువాడైనటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ఎవరంటే నిజమైన దేవుడు. ఆయన ఎవరు? జీవము కలిగిన దేవుడు. కాబట్టి ప్రతి దేశము, ప్రతి ప్రజ కూడా ఆయన్ను స్తుతించినట్లుగా మనం చూస్తుంటున్నాం. యెహోవాయే మనల్ని పుట్టించెను కాబట్టి సమస్త దేశములు ఆయన స్తుతించాలి. ఏ దేవుడైతే నిజమైన ఏ దేవుడైతే నిజమైన దేవుడుగా, జీవము గల దేవుడుగా చెప్పబడ్డాడో ఆ దేవుని ద్వారా మనం సృజించబడ్డాం. మనల్ని మనమే సృజించుకోలేదు, ఆయన చేతులు మనకు రూపము కల్పించాయి. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై మూడవ వచనం, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అని చెప్పి చూస్తుంటాను. అవును, ఆయన చేతులు నిర్మించాయి, రూపం ఇచ్చింది ఆయనే, ఈ ఆకారం ఇచ్చింది ఆయనే, ఈ ఆరోగ్యం ఇచ్చింది ఆయనే, ఈ బ్రతుకు ఇచ్చింది ఆయనే. కాబట్టి ఏందంట అక్కడ మనం గమనించండి, నేను నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు ఎంతో విలువైనవి కావు. అవి నేర్చుకొని వాటి ప్రకారం మనం జీవించవలసి. నాకు బుద్ధి దయచేయి. అవును, ఆయన బుద్ధిని దయచేసేవాడు, ఆయన జ్ఞానం ఇచ్చేవాడు, ఆయన బలమునిచ్చేవాడు, ఆయన ఆరోగ్యం ఇచ్చేవాడు, ఆయన శక్తినిచ్చేవాడు, ఆయనే నిన్ను నన్ను నడిపించేవాడు. అటువంటి దేవాతి దేవుని, నిజమైన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన చేతులు మనకు రూపమును ఏర్పరిచి అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనంలో కూడా మన అంతరింద్రియములను నిర్మించిన వాడు, అందును బట్టి ఆయన స్తుతించాలి. తల్లి గర్భమందు మనం నిర్మించిన వాడు ఆయనే, అందును కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన్ను స్తుతించాలి. నూట ఐదవ నూట నూరవ కీర్తన ఐదవ వచనంలో యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని చెప్పి చూస్తాం. ఆయన మంచివాడు, దయాళుడు, ఆయన అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. మనల్ని మనం నిర్మించిన దేవుడు దయాళుడు మరియు కృపగలవాడు. మనము మన పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన ఎడల తన కృపను చూపి, తన కృప తన కృపను చూపి క్రీస్తుతో కూడా క్రీస్తుతో పాటు బ్రతికించిన దేవుడు. అందును బట్టి మనం స్తుతించాలి. నేటికి మనము సజీవ లెక్కలో ఉన్నామంటే ఆయన కృప. సజీవుడైనటువంటి ఆయనను స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి.
ఆయనే ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప మన మీద చూపించబడింది. కాబట్టి రక్షింపబడ్డాం. అంతేకాదు, ఆయనను మనము స్తుతించాలి. ఎందుకంటే ఆయన మన ఎడల చూపినటువంటి ఆ ప్రేమను బట్టి ఆయన స్తుతించాలి. యెహోవాయే దేవుడు కాబట్టి సమస్త దేశములు ఆయన స్తుతించాయి. యెహోవాయే మనల్ని పుట్టించాడు కాబట్టి సమస్త దేశములు ఆయన స్తుతించాలి. యెహోవా దయాళుడు కాబట్టి సమస్త దేశములు ఆయన స్తుతించాలి. ఉదయకాల వేళలో అట్టి మన దేవుడైనటువంటి, మహాదేవుడైనటువంటి, మంచి దేవుడైనటువంటి, దయాళుడైనటువంటి దేవుడిని బట్టి మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపాసత్య సంపన్నుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీరెంత గొప్ప దేవుడవు నాయన, మంచి దేవుడు, దయాళుడవు తండ్రి. నాయన మమ్మల్ని పుట్టించినటువంటి దేవుడు నాయన, నీ సొత్తైన ప్రజలుగా మమ్మల్ని చేసుకున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.